హాయ్ అండి, welcome to our channel. నేను ఈరోజైతే hospital bag ready చేస్తున్నానండి. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. హాస్పిటల్ బ్యాగ్కి ఏమైతే కావాలో అవన్నీ తీసుకుని వెళ్తున్నాను. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను ఫస్ట్ టవల్ అయితే తీసుకున్నానండి. టవల్ అయితే చాలా ఇంపార్టెంట్. అండ్ తర్వాత వచ్చి తలకు కట్టుకునే గుడ్డ అనమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి డెలివరీ తర్వాత. నెక్స్ట్ వచ్చి ఇక్కడ నేను కాటన్ క్లాత్స్ తీసుకున్నాను. ఇవేమంటే మా అమ్మమ్మ వాళ్ళ క్లాత్స్ అనమాట, చీరలు. కాటన్ అయితే బేబీ తీసుకునేటప్పుడు కంఫర్ట్గా ఉంటాయి కాబట్టి ఇంకా కాటన్ చీరలు అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక దుప్పటి పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఒక 2 or 3 అయినా పెట్టుకోండి, యూజ్ అవుతాయి. నైటీలు, ఫీడింగ్ నైటీలు ఒక 2 పెట్టుకున్నాను. కంపల్సరీ ఉండాల్సిన వస్తువులు అనమాట ఇవి. ఇంకా ఇవన్నీ సర్దుకున్న తర్వాత నెక్స్ట్ మీరు మెటర్నిటీ ప్యాడ్స్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్ ప్యాడ్స్ మాత్రమే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి నార్మల్ థింగ్స్ యూజ్ చేసేవి పేస్ట్, దువ్వెన, ఆయిల్ అవి. నెక్స్ట్ మనకి ఎంతో ఇంపార్టెంట్ కదండి చార్జరు. సో చార్జర్ అయితే తీసుకున్నాను. ఇంకా స్టిక్కర్ ప్యాకెట్స్, మనం ఎన్ని డేస్ ఉంటామో తెలియదు కాబట్టి ఒక స్టిక్కర్ ప్యాకెట్. ఇక్కడ బకెట్ వచ్చేసి బేబీకి స్నానం చేయించాలని మా అమ్మ తీసుకుందండి. వాళ్ళు చేపిస్తారో లేదో అయితే తెలియదు, కానీ అదైతే పెట్టేసుకున్నాము బకెట్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక ఫ్లాస్క్ అయితే తీసుకోండి. ఫ్లాస్క్ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఫ్లాస్క్ తర్వాత ఒక టీ గ్లాసులు, ఒక చెమ్ము, అలాగే ప్లేట్లు, మనం భోజనం చేయడానికి, పాలు తాగడానికైనా ఇవైతే ఇంపార్టెంట్. సో అవైతే పెట్టుకోండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ బేబీ కోసం అయితే ఇలాగా క్లాత్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఏమంటే ఒక డైపర్ ప్యాకెట్, అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఏమంటే ఇవి తీసుకోండి. వెట్ వైప్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. సో వెట్ వైప్స్ అయితే కంపల్సరీగా అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్లోవ్స్ అనమాట. ఈ గ్లోవ్స్ అయితే కంపల్సరీ తీసుకోండి, ఎందుకంటే బేబీకి గోర్లు ఉంటాయి కాబట్టి గోర్లతో మొహం గీసుకోకుండా గ్లోవ్స్ తీసుకోండి. ఇంకా బేబీ కోసం అయితే ఒక బెడ్, ఇది మీకు తెలిసే ఉంటుంది కదండి, బెడ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక ఉగ్గిన్నె అయితే తీసుకోండి. మనకి బేబీ బ్రెస్ట్కి పట్టుకోకపోయినా కానీ ఉగ్గిన్నె చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఒక పౌడర్ కానీ మసాజ్ ఆయిల్ కానీ అలాంటివి ఏమన్నా తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా మనము కాటన్ క్లాత్స్లో ఒక క్లాత్ సగం చింపుకొని దాన్ని పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ మీకు పక్కన బేబీ కనిపిస్తుంది కదండి, ఆ బేబీ పైన వేయడానికి యూజ్ అవుతుంది. Thanks for watching. Bye అండి.